నిస్సిగ్గుగా నిర్లజ్జగా రేవంత్ అబద్ధాలు. నన్ను అసెంబ్లీ సెషన్ సస్పెండ్ చేసిండు, ఎవరిని సస్పెండ్ చేయలేదని బుకాయింపు. సోనియా రాలేని అంటే సోనియా రాలేనని అంటే అది నీకు అవార్డా? నువ్వు మా సీఎం అని చెప్పాలంటే సిగ్గైతుంది. జైపాల్ రెడ్డి నిన్ను గొంగలి పురుగు కంటే హీనంగా చూసిండు. ప్రాణం పోయిన బీజేపీతో పొత్తుండదు. బీజేపీ రాష్ట్రానికి పనికొచ్చే పార్టీ కాదు. సీఎం రమేష్ లాంటి బ్రోకర్లు మాటలు నమ్మద్దు. తెలంగాణ భవన్లో మీడియాతో జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించాల్సిన వ్యవస్థ ఏంటంటే, మన తెలంగాణలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చాలా అద్భుతంగా క్లారిటీగా కళ్ళ ముందు కనబడుతున్నది. తరిమి కొడతారో పొలిమేర దాటిదాకా వాళ్ళ ఎంబడే పడతారో మీ ఇష్టం. వాళ్ళు ఇక్కడ ఉండనివ్వండి, వాళ్ళు బ్రతకనివ్వండి, వాళ్ళ స్వేచ్ఛ అన్ని రకాలుగా ఉన్నది. నేను ఇక్కడి ప్రజలను అనట్లే, ఆంధ్ర ప్రజలను అనట్లే, ఆంధ్ర పెత్తందారి రాజకీయ వ్యవస్థ ముసుగులో ఉండి మా తెలంగాణ మీద కుట్రలు చేస్తున్న దొంగలు ఉన్నారు చూడు, గావల్ల గురించి మాట్లాడుతున్నా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేదా ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులతోని నా తెలంగాణ మీద, నా పోరు తెలంగాణ మీద, నా స్వరాష్ట్రం మీద ఇంకా కుట్రలు కొనసాగుతున్నాయి. బనకచర్ల నిదర్శనం, కృష్ణా గోదావరి జలాల మీద కడుతున్న ప్రాజెక్టులు నిదర్శనం, అటు శ్రీశైలంకు పొక్కబెట్టి తీసుకుపోతున్నది నిదర్శనం, నాగార్జున సాగర్కి తూంబెట్టి తీసుకుపోతున్నది వాస్తవం. నా తెలంగాణ గడ్డ మీదకెళ్ళి బారుతున్న గోదావరి జలాలు కృష్ణా జలాలను తన్నుకొని తరిమించుకొని పోతా ఉంటే తెలంగాణలో మా రాజకీయ నాయకులు నాకేం తెలియట్లేదు, నాకు వినిపించడం లేదు, నాకు కనిపించడం లేదు, నేను మాట్లాడడం లేదు, నేను కేవలం బొమ్మలా మాత్రమే ఉంటాము అనే పరిస్థితి ఏర్పడింది. ఇదేనా ఇదేనా మనం కోరుకున్న తెలంగాణ? దీనికోసమా పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నది? దీనికోసమేనా మన నీళ్ళన్నీ ఆంధ్రాకు తాకట్టు పెట్టడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ రాజకీయాలు చేయడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు కాంట్రాక్ట్లు ఇవ్వడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకి ఇక్కడ పదవులు ఇవ్వడానికా? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ సూచనలు సలహాలు పాటిస్తూ మన తెలంగాణ మీద కుట్రలు జరుగుతుంటే మనం ఏం చేస్తున్నాం? మీరే ఆలోచించుకోండి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా చెప్తున్నా. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుతున్నారు, నాకైతే సిగ్గు అనిపిస్తాను, తలకాయ ఎడబెట్టుకోవాలో అర్థమైతలేదు. చాలా బాధాకరమైన విషయం. యూరియా కొరత నిజమే, ముప్పై ఆరు శాతం ఎరువుల కొరత ఉంది. ఇంకా రెండు పాయింట్ మూడు ఏడు మెట్రిక్ టన్నులు కావాలి. యూరియా కావాలని కేంద్రాన్ని అడిగినా స్పందిస్తలేదు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. తెలంగాణలోనే యూరియా కొరత ఎందుకు? రైతులకు యూరియా ఎందుకు అందడం లేదు? కేంద్రం పన్నెండు లక్షల టన్నుల యూరియా పంపించింది. యూరియా పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. పంచాయతీ ఎన్నికలలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుంది, ఎవరితోనూ పొత్తు లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదేంది ఏదో ఉంటుందబ్బా సామెత, మంచిగా ఉంటుంది, ఏదేదో పూసుకుంటే బూడిద అంటారు చూడు, సంథింగ్. అది నాకు క్లారిటీ అత్తలేదు. కానీ ఈ బీజేపీ కాంగ్రెస్ కపట నాటకాలు తెలంగాణ ప్రాంత ప్రజలు చూస్తున్నారే. యూరియా కోసం చెప్పులు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం రాళ్ళు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం టవళ్ళు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం పా పాస్ బుక్కులు లైన్లో ఉన్నాయి, యూరియా కోసం అన్ని వర్గాలకు సంబంధించి లైన్లో ఉన్నారు.
ఇక్కడ ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఢిల్లీకి పోయి ప్రధాని నరేంద్ర మోడీ ముంగట కూర్చునే అంత కనీసం జ్ఞానం లేదు. కానీ ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు వీళ్ళు. తెలంగాణలో రైతులను అడిగి వీళ్ళు మాత్రం మేము ఇచ్చే పన్నుల, మేము కట్టే పన్నులతోని, మేము ఇచ్చే జీతాలతోని మాత్రం మంచిగా దర్జారుగా ఉంటారు, దిల్దారుగా బతుకుతారు వీళ్ళు. వీళ్ళు మామూలుగా బతుకుతారు అనుకుంటారా? వీళ్ళు మస్తు ఎంజాయ్లు ఉన్నారండి, మామూలు ఎంటర్టైన్మెంట్లో లేరు వాళ్ళు. వాళ్లకు గన్మెన్ ఎత్తిమి, డ్రైవర్లను ఎత్తిమి, వెహికల్ ఎత్తిమి, పెట్రోల్ పోత్తిమి, పిఏలను ఎత్తిమి, ఆఫీసర్లను ఎత్తిమి, సెక్యూరిటీ ఇస్తేమి. వాళ్ళ అత్తాలంటే బుగ్గ కారేసి కుయ్యి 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 అత్త అంటే మనం ట్రాఫిక్లలో ఆగుతుమి. మనకి ఎంత అర్జెంట్ పని ఉన్నా, కడుపునొచ్చినా, కాలునొచ్చినా, దావఖానైనా మనల్ని ఆపితే మనం ఆగుతుమి. ఆడ మనం సావు బతుకుల దాకా ఉన్నా కూడా ఆగుతుమి. కానీ వీళ్ళకు మాత్రం రాజభోగాలను కల్పిత్తేమి. మనకేం పెడుతుర్రు? మూడు నామాలు సున్నాలు పెడుతున్నారు. ఇది నిజం కాదా? ఏ మీరు ఎప్పుడు ట్రాఫిక్లో నిల్చోలేదా? ముఖ్యమంత్రి మంత్రులు పోతా అంటే కుయ్యి కుయ్యి అని వెహికల్ వస్తుంటే, గవర్నరో గిట్ల ఎవరన్నా పోతా అంటే వస్తలేరా? ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. రైతులను పట్టించుకోమంటాను మనం ఏమన్నా అంటున్నామా? రైతులను పట్టించుకోమంటాను, అంతకు మించి ఒక మాట అంటున్నామా? లేదు. నాకేం తెలుసు, నాకేం తెలియదు, అంతకు మించే ఉంటుంది. ఇగో.